మంచి నాటు ఉసిరికాయలతో సంవత్సరం దాటిన తర్వాత కూడా పచ్చడి చెక్కు చెదరకుండా ఉండేలా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఒక్కసారి ఈ కొలతల్లో ఉసిరికాయ పచ్చడి ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఇదే ఫేవరెట్ అయిపోతుంది. ముందుగా 2 కేజీల నాటు ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఆరబెట్టేసుకుని వీటిని ఏదైనా గిన్నెతోటి 4 గిన్నెలు అయ్యేలాగా కొలిచి తీసుకోండి. అలాగే 400 గ్రాముల చింతపండులో వేడి నీళ్ళు పోసి నానబెట్టేసుకోండి. కల్లుప్పును కూడా ఎండబెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. నెక్స్ట్ 100 గ్రాముల ఆవాలు, 50 గ్రాముల మెంతుల్ని దోరగా వేయించేసి చల్లరాక మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి. తర్వాత కేజీ పల్లి నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు ఉసిరికాయలు వేసేసి మీడియం ఫ్లేమ్లో ఉసిరికాయలు ఇలా చక్కగా మగ్గిపోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఉసిరికాయలు తీసి పక్కన పెట్టేసుకుని కంప్లీట్గా చల్లారనివ్వండి. నెక్స్ట్ ఒక బౌల్లోకి 500 గ్రామ్స్ కారం, 400 గ్రామ్స్ మెత్తగా గ్రైండ్ చేసుకున్న కల్లుప్పు, 100 గ్రామ్స్ ఆవపిండి, 50 గ్రామ్స్ మెంతిపిండి ఇవన్నీ కూడా వేసేసి చక్కగా మిక్స్ చేసేసుకోండి. అలాగే నానిపోయిన చింతపండును కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. నెక్స్ట్ చల్లారిన నూనెలోకి కొంచెం ఇంగువ, పసుపు వేసి కలిపేసి కొద్దిగా నూనె వేరే ప్యాన్లో వేసుకుని చింతపండు వేసి చింతపండులో ఉన్న వాటర్ క్వాంటిటీ అంతా పోయి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత చల్లారిన ఉసిరికాయల్లోకి 200 గ్రామ్స్ పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, కలిపెట్టుకున్న కారం మసాలా, చింతపండు వేసి చక్కగా అంతా కలిపేసి చల్లారిన నూనె కూడా పోసేసి మొత్తం అంతా కూడా చక్కగా కలిపేసుకుని జాడీలోకి తీసుకుని 3 రోజుల పాటు ఊరనిచ్చారంటే ఆయిల్ చక్కగా పైకి తేలి పచ్చడి విధంగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని మళ్ళీ ఇంకోసారి కలిపేసుకుని మీకు కావాల్సినంత పచ్చడి సపరేట్ చేసుకుని వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది.